కోవిడ్ వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మా పిల్లల్ని మేము ఎంత పట్టించుకున్నామో తెలియదు, మా చుట్టాలను ఎంత పట్టించుకున్నామో తెలియదు, కానీ వైరస్ని మాత్రం చాలా విపరీతంగా పట్టించుకోవడం జరుగుతుంది. బహుశా నాకు తెలిసి రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఆరో తారీఖు నాడో ఐదో తారీఖు నాడో I went live. ఈ వైరస్ ఇక్కడతోని ఆగదు, ఇది మారణ హోమం సృష్టిస్తుంది, ఇది ఆగదు, మనల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది అని I went on public. It's a very clear information that this virus is a synthetic virus. ఇది ఒక కార్యక్రమానికి వచ్చింది, ఆ కార్యక్రమం చేసిపోతుంది. ఎందుకు ఇప్పుడు దాని గురించి మాట్లాడుతున్నాము? హెచ్ఎంపీవి గురించి మాట్లాడాలి కదా అని అంటే దాని గురించి అర్థం చేసుకుంటే దీని గురించి తెలుస్తుంది. దశరథుడి గురించి తెలిస్తే రాముడి గురించి తెలుస్తుంది, రాముడి గురించి తెలవాలంటే దశరథుడి గురించి తెలవాలి. Please be clear. A virus అయినా కూడా ఇప్పుడు అది పెద్దదా చిన్నదా అనే విషయం కానే కాదు. ఎందుకనంటే కరోనా రాకముందర వైద్య విధానము, కరోనా వచ్చిన తర్వాత వైద్య విధానం అనేది టోటల్గా మారిపోయింది. నేను ఒక పల్మనాలజిస్ట్ని, నేను ఒక ఇమ్యునాలజిస్ట్ని, నేను ఒక ఎలర్జీ స్పెషలిస్ట్ని. పెథాలజీ, మైక్రోబయాలజీని ఏదైతే కట్టలు కట్టలుగా పుస్తకాలు మేము చదివినామో మెడికల్ కాలేజ్లో, అది కోవిడ్ ముందర ఒక పద్ధతిగా, కోవిడ్ తర్వాత ఒక పద్ధతిగా ఉన్నది. కొన్ని రోజుల్లో నేను ఇది కూడా రాయబోతున్నా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి, rewrite the text books so that we have to update the students who are coming to the next generation. ఒక ఊపిరితిత్తులు ఫైబ్రోసిస్ రావాలంటే, మీ ప్రెస్ మిత్రులు ఉన్నారు, ఫైబ్రోసిస్ అంటే ప ఎట్లా సార్ అంటే, ఫైబ్రోసిస్ అన్ను ఊపిరితిత్తులు పనిచేసే విధానం ఎంత వ్యత్యాసంగా ఉంటుందంటే, ఒక పేపర్కిను ఒక ఆకుకి ఎంత వ్యత్యాసం ఉంటుందో అంత వ్యత్యాసం ఉంటుంది. ఉదాహరణకి ఓ చెట్టుకు ఆకులన్నీ కట్ చేసి పేపర్ ఆకులు పెడితే చెట్టు బతుకుతుందా? బతకదు. అట్లాగే ఊపిరితిత్తుల్లో ఫైబ్రోసిస్ వచ్చి మనిషి బతకమన్నా బతకలేడు. ఊపిరితిత్తుల్లో అలాంటి మార్పులు ఫైబ్రోసిస్ రావాలంటే నార్మల్గా ఒక పల్మనాలజిస్ట్గా కోవిడ్ ముందర ఓ సిటీ స్కాను, ఎక్స్రేను క్లినికల్గా మేము చూసుకుంటే ఆరు నెలలు, సంవత్సరం. ఫర్ your information, Covid వచ్చిన మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజుల్లో, వారం రోజుల్లో ఈ మార్పులు కనపడుతున్నాయి. ఏమని అనుకోవాలి దీన్ని? ఎక్కడ లేని మార్పులు వచ్చినప్పుడు మేము తెలుసుకోవాలా లేదా? మేము తెలుసుకున్నాం, ఇది సాధారణమైన వైరస్ కాదు, ఇది వచ్చిందే సర్వనాశనానికి. ఈ మార్పులు ఏవైతే మా పుస్తకాల్లో పేజీలు పేజీలుగా మేము చదివినామో, రాశారో, అది ఏదైతే సంవత్సరం వరకు మార్పులు ఉన్నాయో, కోవిడ్ వచ్చిన తర్వాత వారం పది రోజుల్లో మార్పులు కనపడుతున్నాయి. అదేంటా అని తలలు గోక్కునుడు తప్పితే మా పని ఏం లేకుండే కోవిడ్ టైంలో. కానీ ఇప్పుడు మేము we are clear. ఒక కేసుని చూస్తే ఒక ఇమ్యునాలజిస్ట్గా, ఎలర్జిస్ట్గా, ఒక పల్మనాలజిస్ట్గా ఇది ఎటు పోతున్నది, దీని లక్షణం ఏంటి, ఇమ్యునాలజికల్గా ఎక్కడ పోయి కొడుతుంది, we are clear about it, there is no doubt. ఆలోచించకపోతే డౌట్ వస్తుంది, కానీ మేము ఆల్రెడీ దీని నాటకాలు చూసున్నాం. హెచ్ఎంపీఎఫ్ గురించి మాట్లాడాలంటే ప్రాబ్లం ఒకటే, కోవిడ్ వచ్చిన తర్వాత తునాతునకలైనది వ్యవస్థ ఏమిటి అని అంటే ఆరోగ్య వ్యవస్థ. వ్యాధి నిరోధక శక్తి సంకనాకిపోయింది, సర్వనాశనం అయిపోయింది మానవుల్లా. ఈ భాషలో చెప్తే పబ్లిక్ వెళ్తుంది కాబట్టి చెప్తున్నా. ఎప్పుడైతే పొట్ట సర్వనాశనం అవుతుందో మానవుడి శరీరం సర్వనాశనం అవుతుంది అంటారు. పొట్టకిను ఆ వ్యాధి నిరోధక శక్తి లింక్ ఏంటి sir? What you eat is what you are. నీ వ్యాధి నిరోధక శక్తి ఎక్కడున్నదయా తీసి చెప్పవా అని అంటే, మెడికల్ కాలేజీలో చదువుకునేటప్పుడు లింఫ్ నోడు అది ఇది చెప్పేటోడిని. ఇప్పుడు నేను చెప్పాలంటే if your stomach is correct, నీ పొట్ట చక్కగా ఉంటే, నువ్వు పొట్టని చక్కగా చూసుకుంటే నీ వ్యాధి నిరోధక శక్తి చక్కగా ఉంటుంది, ఉండి తీరుతుంది. పొట్ట చక్కగా అంటే ఏం చేయాలి సార్? పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్స్లు, ఆల్కహాలు ముందర బంద్ చేయండి సార్. అవన్నీ బంద్ చేస్తే బతుకుడు ఎట్లా సార్? ఇక్కడ వదిలిపెట్టినా అది వదిలిపెట్టదు కదా మిమ్మల్ని. మీరు ఇది తీసుకుంటే ఎట్లానే కష్టమే, వదిలిపెడితే అది పోయి తింటుంది. సో కనీసం దాని నుంచి ఎట్లా తప్పించుకోవాలో వైద్యులు ఉన్నా మేము చెప్తాం. మీరు చేయవలసింది ఒకటే, ఈ culture of pizza, culture of burgers, culture of pastas, culture of pizzas, ఇది మన సంస్కృతి కాదు. నేను నేను ఇక్కడ వెస్ట్రన్ సంస్కృతి, భారతీయ నాగరికత లెక్చర్ చేయడానికి రాలే. నేనేం మాట్లాడుతున్నానంటే, సంస్కృతి అంటే మన అలవాట్లు, సంస్కృతి అంటే మన నడవడిక, సంస్కృతి అంటే నేను తినే విధానం, నా అమ్మ నాకు నేర్పిన విధానాలు, వాళ్ళమ్మ వాళ్ళకి నేర్పిన విధానాలు. ఏంటా విధానము? పొద్దున్న లేవంగానే మంచి గట్టిగా తాగుడు, లేదంటే పొద్దున్న లేవంగానే సద్దన్నం తినుడు, పొద్దున్న లేవంగానే మంచి పోషకాహారం తినుడు, పడుకునేటప్పుడు దేవుని దండం పెట్టుకొని పడుకునుడు, ఎప్పుడు ఎండ చుట్టూ ఎండ మంచిగా ఉన్నప్పుడు ఆఫీస్ పోతా ఉంటే, స్కూల్కి పోతా ఉంటే, అరే ఆ తులసి చెట్టు చుట్టూ తిరిగి పోరా అమ్మ, నీకు ఎప్పుడు పిచ్చే తులసిలో ఏమవుతుందమ్మా, ఏం కాదమ్మా. ఇప్పుడు నేను చెప్తున్నా, తులసిలా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్ ఉంటే తిరగాలి. అది తిరగడం మర్చిపోయి మొబైల్ చుట్టూ తిరుగుతున్నాం మనం. ఎక్కడైతే పాజిటివ్ వేవ్స్ వస్తాయో అది వదిలిపెట్టినాం, నెగిటివ్ వేవ్స్ ఎక్కడైతే వస్తున్నాయో పెట్టుకొని పెట్టుకొని ఎక్కడ సందు దొరికితే అక్కడ మొబైల్ పెట్టుకొని తిరుగుతున్నాం. పెద్దలు పూజ్యులు ఎవరో చెప్పినారు ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ వల్ల హాని ఉంటుందని. అయ్యా, this is a breaking news for all of you. మీరు ఇట్లాగే కెమెరాలు పెడతారు, నా మాట గుర్తుపెట్టుకోండి. ఐదు సంవత్సరాల తర్వాత ఇదే కెమెరాలు, మీరు ఛానల్లో ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ ఇదే కెమెరాలు ఇదే లోగోలు మాత్రం ఉంటాయి. రేడియేషన్ ఇండ్యూస్డ్ ఇమ్యూన్ డ్యామేజ్, దాని మీద ప్రజలు పాటలు మళ్ళీ మనం ఇట్లే మాట్లాడుకుంటాం. అంతున్నదా సార్? అంతకన్నా ఎక్కువ ఉన్నది చెప్పుకుంటూ పోతే లంచ్కి మళ్ళీ పోవాలనిపిస్తుంది. అయితే మరి హెచ్ఎంపీవీ సంగతి ఏంటి? కరోనా గురించి చెప్పాను. కరోనా వచ్చినప్పుడు వ్యాధి నిరోధక శక్తి నాశనం చేసిందని చెప్పాను. ఎప్పుడైతే ఆర్మీ జవాన్స్కి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ తీసేసి చేతుల రివాల్వర్ ఇచ్చి పాకిస్తాన్కి పంపిస్తే తునాతునకలైన ఛాతీతోని వాడు అక్కడ చచ్చిపోతాడు, లేదంటే పాక్కుంటూ ఇండియాకు వస్తాడు. ఈరోజు ప్రతి మానవుడి శరీరంలో వ్యాధి నిరోధక శక్తి same to same, no change. వ్యాధి నిరోధక శక్తి ఎప్పుడైతే క్షీణించిందో మీ గుండె మీద దెబ్బ పడుతుంది, మెదడు మీద దెబ్బ పడుతుంది, కాలేయం మీద దెబ్బ పడుతుంది, పొట్ట మీద దెబ్బ పడుతుంది. You name it, we have it. ఇంతున్నాయి sir? ఇంతకన్నా ఎక్కువ ఉన్నాయి.
మరి వ్యాధి నిరోధక శక్తి పెంచాలంటే ఏం చేయాలి? ఇంతకుముందు చెప్పాను. కొద్దిగా నడవడికి అడగండి, మీ తాతలు ఉంటే అడగండి, అమ్మమ్మలు ఉంటే అడగండి, అమ్మమ్మ ఎట్లాగన్నావే తొమ్మిది మందిని, నీకు బలం ఎక్కడొచ్చిందే? I'm not joking, this is a powerful statement. ఎనిమిది మంది తొమ్మిది మంది వెనక తిరిగి చూసుకుంటే మన వాళ్ళు ఉండేటోళ్ళు, తిరిగి ముందర చూసుకుంటే ఒక్కడు పుడతాడా లేదా డౌట్ ఉన్న పరిస్థితి. This is a national calamity. వరదలు, బీభత్సాలు, ట్యాంకులు పడిపోవడు కాదు, కనలేకపోవడం, పిల్లల్ని కనలేకపోవడం, ఇది ఒక పెద్ద బీభత్సమైన సమస్య. మీకు తెలుసో తెలియదో, కొన్ని దేశాల పిల్లలు కనవడానికే డబ్బిస్తారు. ఎక్కడ పోవాలో చెప్పండి సార్, ఇప్పుడే పోతాను నన్ను అడగండి. కోవిడ్ వచ్చిన తర్వాత, కోవిడ్ వ్యాక్సినేషన్ అయిన తర్వాత కొన్ని భీకరమైన మార్పులు ఉన్నాయని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదు నెట్లో చూసుకోండి తెలుస్తుంది. పేజీలతో సహా పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది. మాకు ఇవన్నీ చెప్పలే కదా సార్, మీరు చెప్పరు, వినరు. ఖద్దరు బట్టలు వేసుకున్న రాజకీయ నాయకుల్ని ఎంతైతే న్యూస్లు చూడాలనిపిస్తుందో రాజకీయ నాయకులతో చేయొద్దని అనట్లేదు. అరే వైద్యం గురించి పట్టించుకోండి, ఆ డాక్టర్లు మాట్లాడేది పట్టించుకోండి, ఆ పెళ్ళాం బిడ్డల్ని కాపాడుకోండి, మీరు ఇది కాకపోతే వాడన్న బతుకుతాడయ్యా, ఈ జీతం ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర వస్తుందయ్యా. వ్యాధి నిరోధక శక్తి గురించి ఒక ఇమ్యూనాలజిస్ట్గా నేను మళ్ళీ చెప్తున్నాను. గార్డ్స్ ఎప్పుడైతే డౌన్ అయ్యారో, అంటే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ నేను ఎప్పుడైతే తీసేసిన్నో, హెచ్ఎంపీవీ వైరస్ ఏంది, రోడ్డు మీద కంకర కూడా చంపుతుంది మనం. హెచ్ఎంపీవీ వరకు అవసరం లేదు. బండి మీద పోతా అంటే సడన్గా లేస్తుంది కదా, జర్రని బండి తీయంగానే కంకర లేస్తుంది కదా, అది తగిలినా చచ్చిపోతాడు మనిషి. I'm telling your fact. So H M P V గురించి మాట్లాడుకున్నట్టయితే ఎస్, దీనికి పొటెన్షియల్ ఉన్నదా ఇప్పుడు అని అడిగితే దానికి సమాధానం ఇంత ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు మాట్లాడిన తర్వాత దానికి సమాధానం దీని కాదు కదా, దాని ముత్తాత వచ్చినా లేదంటే దాని మనవరాలు వచ్చినా కూడా మానవుల్ని క్షీణింపజేసి నశింపజేసే శక్తి దీనికి ఉంటుంది. ఎందుకు ఉంటుంది దీనికి? నీకు లేదు కాబట్టి. ప్రపంచం రెండు విధాలుగా డివైడ్ అవుతుంది. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ruling party and opposition party. వ్యాధి నిరోధక శక్తిలో రెండు ఉంటాయి, రోగి బలమా రోగ బలమా, ముకాబ్లా నీకా నాకా. వైరస్ లోపలికి వచ్చిన తర్వాత నువ్వా నేనా. మీకు ఇంకో విషయం గమ్మత్తు చెప్తా ఇమ్యూనాలజిస్ట్గా, వైరస్ మనిషిని చంపాలని చూడదు, సర్వనాశనం చేసి కృంగి కృషించి నశించి వాడు బెడ్ మీద పడుకొని కక్కి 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 అయినా వాడు అక్కడే ఉంటుంది వైరస్. ఎందుకు తెలుసా? అది బతకాలి. ఎందుకు బతకాలి తెలుసా? అది పిల్లల్ని పెట్టాలి. ఎందుకు పిల్లల్ని పెట్టాలి తెలుసా? అది వ్యాప్తి చెందాలి. దానికి ఉన్న తెలివి మనకి లేదే. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది చాలా ఇంపార్టెంట్ విషయం, there is no change. Covid A path అయితే పాటిస్తుందో హెచ్ఎంపీవీ అదే పాత్ పాటిస్తుంది. కోవిడ్లో ఏ బీభత్సం అయితే జరిగిందో హెచ్ఎంపీవీ బీభత్సం జరుగుతుందా అని అంటే ఒక పల్మనాలజిస్ట్గా ఇమ్యూనాలజిస్ట్గా అవకాశం ఉంది అని నేను చెప్తున్నాను. జరగకూడదని నేను ప్రార్థిస్తున్నా భగవంతుణ్ణి.
ఏ లేదట సార్, ఇది చిన్నదేనంట, వానపాములా కాదంటే వానపాము కంటే పిల్లనే నేను భావిస్తా. కానీ మన గార్డ్స్ లేవే, మన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ లేవే. పొద్దున్న లేస్తే ఎవడు దావత్ పిలుస్తాడు, పొద్దున్న లేస్తే ఏ బాటిల్ తినాలి, పొద్దున్న లేస్తే ఎక్కడ తాగాలి, ఎక్కడ సాయంత్రం పోయి తినాలి. I'm telling you very openly on the record. పొట్ట సర్వనాశనం అవ్వటానికి అతి కీలకమైన కారణం alcohol. I go on record. Revanth Reddy గారికి చేతులు వచ్చి దండం పెడుతున్నాను, మార్పులు చాలా తెచ్చిండ్రు. ఆల్కహాల్ మీద ఒక మనసు పెట్టండి సార్. పిల్లలందరూ చచ్చిపోతున్నారు, చిన్న చిన్న పిల్లలందరూ. అలవాటు లేని వాళ్ళు అలవాటు చేసుకుంటున్నారు. ఉన్నోడు పొట్టలు పెంచుతున్నాడు, వాడు ఉంటాడా పోతాడా తెలియదు. మంగళసూత్రాలు తెలియపోతున్నాయి, పిల్లలు రోడ్ల మీదకి వస్తున్నారు. ఇంత భయంకరమైన సిచ్యువేషన్ ఆల్కహాల్ వల్ల ఉంది. ఎందుకు మాట్లాడుతున్నాం ఇప్పుడు ఆల్కహాల్ గురించి? వ్యాధి నిరోధక శక్తి క్షీణించింది. కరోనా వచ్చిన తర్వాత, కరోనా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత పెను మార్పులు జరిగాయనే మాటలో అసందేహమే లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? వ్యాధి నిరోధక శక్తిని కాపాడుకోవాలి. శత్రు చేతిలో ఎన్ని గన్నులు ఉన్నాయో తెలియదు మీకు. మీరు చేయవలసింది ఏంది? పోయి ఒకసారి గన్ను చూపెడతావా అన్న, నేను ఎన్ని బుల్లెట్లు ఉన్నాయో లెక్క పెడతా అన్నారు. మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఎందుకు అని అంటే మీరు బాగుంటారు, ఇంటికి పోతారు. మీకు ఒక విషయం తెలుసా అండి, కరోనా వ్యాక్సిన్లో ఇట్లనే కాలర్లో ఎగరేసుకుని తిరిగిన వాళ్ళందరూ కూడా ఇంట్లో పోయి వ్యాక్సిన్ వైరస్ అందించి వచ్చింది. అంటే దాని అర్థం ఏంటంటే రోడ్డు మీద నిప్పు తీసుకుపోయి ఇంట్లో పెట్టినావు అనమాట. నువ్వు you have literally carried the fire into the house. నేను మీ అందరి మీ అందరికీ మీ అందరి ద్వారా ప్రజలకి చెప్తున్నా, అయ్యా నువ్వు బతుకు, పెళ్ళాం బిడ్డల్ని బతికిచ్చు, వ్యాధి నిరోధక శక్తి పెంచు. ఎట్లా సార్? నెంబర్ వన్, ఇంట్లో కాళ్ళ పసుపు రాసుకుంటే మనం చూసేది ఆహా పిచ్చి దీని కాళ్ళు పసుపు రాసుకుంటారు. మీకు విషయం, విచిత్రమైన విషయం చెప్తా. మనం ఇక్కడ తక్కువ మాట్లాడుతున్నాము. అమెరికాలో ఆసిమ్ మల్హోత్రా అని ఒక పెద్ద డాక్టర్ ఉన్నాడు, కార్డియాలజిస్ట్. వాళ్ళ నాన్నగారు కోవిడ్ వ్యాక్సిన్ తీసుకొని చచ్చిపోయినారు, గుండె రగిలిపోయింది ఆయనకి. అమెరికాలో ప్రాక్టీస్ వదిలిపెట్టొచ్చి ఇండియాలో తిరిగి, I'm sorry sir, ఇండియాలో తిరిగి ఆసిమ్ మల్హోత్రా వాళ్ళ నాన్న అంత్యక్రియలు చేసి అమెరికాకి వెళ్ళిన తర్వాత మీలాగా నాలాగా మళ్ళా నౌకరీలో చేరలే, ఎంట పడ్డాడు. దీనికి పెద్ద సినిమా వచ్చింది ప్రపంచ స్థాయిలో కోవిడ్ వ్యాక్సిన్ మీద, నెట్ల కొడితే తెలుస్తుంది. నేను మాట్లాడే ప్రతి ఒక్కటి సత్యమే. ఆయన అన్నాడు, కోవిడ్కి వ్యాక్సిన్కి విరుగుడికి ఒక్కటే సార్ అని మూడు మూడు రీసెర్చ్లో బయటికి వచ్చినాయి. ఏమొచ్చినాయి సార్? నట్టి కేస్ అని ఒకటి వచ్చింది కెమికల్, బ్రోమాక్సిన్ అని ఒకటి వచ్చింది కెమికల్, కుర్కిమిన్ అని వచ్చింది ఒకటి కెమికల్. ఈ మూడు కెమికల్స్ మూడు ట్యాబ్లెట్లు తీసుకుంటే వ్యాక్సిన్ వల్ల అనర్థాలు సర్వనాశనం పటాపంచలైతే శరీరంలో అందరూ బ్రహ్మాండంగా బతకచ్చని అమెరికా వైద్య శాస్త్రాలు చెప్పింది. ఇక మీకు చెప్తా వినండి. నట్టి కేసు ఎక్కడదే అంటే సోయాబీన్లకి వెళ్ళి వచ్చింది. బ్రోమాక్సిలిన్ ఎక్కడి నుంచి వచ్చిందా? పైనాపిల్ నుంచి వచ్చింది.
కుర్కుమిన్ ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? కాళ్ళకు రాసుకునే పసుపు నువ్వు మర్చిపోయినావా? వాడు ల్యాబ్లో పెట్టుకొని టెస్ట్ చేసి వాడు అమ్ముకుంటున్నాడు ఆ ట్యాబ్లెట్లు. అర్థమవుతుందా? ఎండలో తిప్పాలి. ఎండలో తిప్పుడు అంటే ఎక్కడైతే సార్ పొద్దున్నే టిఫిన్ బాక్స్ పెట్టుకొని బండి వెనకాల పట్టుకొని పోవాలి, పంచుకొట్టాలి, బయటికి రావాలి, వాడు జావ కొడతాడు, మళ్ళీ ఉరకాలి, చేయాలి. ఈ కష్టాలు మీరు ఒక్కరు పడలే, మేము ఒక్కరు పడలే. నీ ముత్తాత పడ్డాడు, నా ముత్తాత పడ్డాడు, అన్నిటికంటే ఎక్కువ పడ్డాడు వాడు. We are in a luxury mode. Three generations back, four generations back, if somebody suffered, it is India. It is Indian grandparents who fought against the odd. ఒక నీరు లేక, నారు లేక, మట్టి లేక, సరిగ్గా లేక, దున్ని ఎండకి వాన అన్నకి తడిసి ఈరోజు నెంబర్ వన్గా మనం నిలబడ్డాం ఇండియా అంటే that is the pride we hold. మన కొత్త కథలు చెప్పొద్దు ఎవ్వరు, మనకు తెలుసు ఎటు పోతున్నాం, ఏం చేస్తున్నాం అని. మళ్ళీ పాయింట్కి వస్తున్నా, ఎండలో తిరిగే ప్రయత్నం చేయండి. మూడు, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే పసుపు రాసుకోమనండి. ఎందుకు కాళ్ళకి రాయాలి సార్ పసుపు? ట్యాబ్లెట్ వేసుకుంటే కాదా? ట్యాబ్లెట్ వంద రూపాయలు అవుతుందా బాబా? నువ్వు పసుపు రాసుకుంటే మెల్లగా అబ్జార్బ్ అవుతుంది. For your kind information, the most easiest way of absorption of curcumin ఎక్కడయ్యా? స్కిన్. మరి ఇప్పుడు చెప్పండి, నా ముత్తాత నీ ముత్తాత పిచ్చోడా? మరి మనం పిచ్చోళమా? వదిలిపెట్టినాం కదా. మనం ఎంత దూరం వదిలిపెడుతున్నామో అన్ని రోగాలు మన ఎంటబడుతున్నాయి. మన బాధ్యతగా మనం చేయవలసింది ఏంటంటే ఒక్కసారి యూటర్న్ చేసుకొని నీ తాత నా తాత ఏం చేసిందని ఉంటే ఫోన్ చేసి వెళ్ళండి, బతుకుంటే దగ్గరికి వెళ్ళి అన్న ఏం చేసినవే నువ్వు అని అడగండి, చెప్తారు. నాకన్నా విచిత్రమైన విషయాలు, మంచి విషయాలు చెప్తారు. నేను చెప్పే విషయాలు కొత్తవి కావు. మూడో ముఖ్యమైన విషయం చెప్తున్నాను, వైటమిన్ డి త్రీ డెఫిషియన్సీ చాలా మందిలో కనపడుతున్నది. ఒక ఇమ్యునాలజిస్ట్గా నా దగ్గరకు వచ్చిన ప్రతి పేషెంట్కి వంద మందిలో డెబ్బై మందికి వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది. ఖచ్చితంగా నేను టెస్ట్ చేయించి చూస్తాను. ఏమైతే సార్ వైటమిన్ డి డెఫిషియన్సీ అయితే? వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే పిల్లలు పుట్టడంలో ప్రాబ్లం ఉంటుంది. Vitamin D deficiency D three deficiency ఉంటే మీ ఎముకల్లో ప్రాబ్లం ఉంటుంది. వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే మీ నరాల్లో ప్రాబ్లం ఉంటుంది. వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే మీ పొట్టలో ప్రాబ్లం ఉంటుంది. వైటమిన్ డి డెఫిషియన్సీ ఇట్లా చెప్పుకుంటూ పోతే సాయంత్రం అవుతుంది. సత్యమైన నెట్లో కొడితే తెలుస్తుంది. అంటే దాని అర్థమైంది వందల డెబ్బై శాతం జనాభా లో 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 లో. భారతదేశంలో కావాల్సింది కార్పొరేట్ హాస్పిటల్స్ ఇంకా వద్దే వద్దు. We have enough corporate hospitals. బ్రహ్మాండమైన వరల్డ్ క్లాస్ కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చినాయి. మనకు కావాల్సింది ఏంటండి? Integrated model of working wellness centers in this country. ప్రధానమంత్రి ఆలోచించవలసింది ఒక్కటే, నరేంద్ర మోడీ గారు ఆరోగ్య శాఖ వారు ఆలోచించవలసింది ఒక్కటే. We require to take the mode in wellness mode, not a treatment mode. We require to identify the disease well before in advance, not the treatment aspect on the I C U bed. ఇది మనం అడగాలి. నాకు నా పిల్లం బస్సులో పోతున్నది, ఫ్రీ వస్తుందా లేదా, అది కాదు, అది కాదు, అది రేవంత్ రెడ్డి గారు చూసుకుంటారు. మనం చూసుకోవాల్సింది ఏంది? Whether this point is there or not. లాస్ట్కో చెప్తున్నా, చాలా ఇంపార్టెంట్ విషయం.
దయుంచి రోడ్డు మీద ఉన్న చెత్త చెదరం అంతా నా పొట్టలో పోవాలని అనుకోవద్దు. రోడ్డు మీద ఇవాళ రేపు తయారు చేసే పదార్థాలు ఏవైతే ఉన్నాయో, కల్తీ పదార్థాలనండి, విషపూరితమైన పదార్థాలనండి, నూనె పదార్థాలనండి, అవన్నీ కూడా పొట్టలో పోయి దెబ్బతీస్తాయి. అన్నలారా తమ్ములారా, నేను మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం చేసి చెప్తున్నా, gut lung axis, gut brain axis, gut bone axis, gut blood axis. భారతదేశంలో వైద్య శాస్త్రములో మేము చదవనిది ఇప్పుడు చదివేది ఇవే. ఏందయ్యా అది అంటే, పొట్ట నుంచి మెదడుకి కనెక్షన్ ఉంటుందయ్యా, పొట్ట నుంచి గుండెకి కనెక్షన్ ఉంటుందయ్యా, పొట్ట నుంచి కాలేయానికి కనెక్షన్ ఉంటుందయ్యా, పొట్ట నుంచి చర్మానికి కనెక్షన్ ఉంటుందయ్యా. ఏం కనెక్షన్ సార్ ఇది? చాలా ఇంట్రెస్టింగ్ ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను. యుఎస్లో రీసెంట్గా ఒక ఇట్లనే డౌట్లు వస్తే కొన్ని ఎక్స్పెరిమెంట్లు చేసినారు. రెండు గ్రూప్ ఎలుకల్ని తీసుకున్నారు. ఒక గ్రూప్ ఎలుకకేమో నిమోనియా ఇచ్చినారు, ఇంకో గ్రూప్ ఎలుకకు కూడా నిమోనియా ఇచ్చినారు. ఆ రెండు గ్రూప్ ఎలుకలు నిమోనియాతో కొట్టుకుంటుండే. ఒక గ్రూప్లో ఏ గ్రూప్లో యాంటీబయాటిక్ గుచ్చినారు, బి గ్రూప్లో యాంటీబయాటిక్ గుచ్చలే. ఏం గుచ్చినారు? ప్రోబయాటిక్స్ గుచ్చినారు. ప్రోబయాటిక్స్ అంటే ఏంది? నీ పొట్టలో ఉండే ఏవైతే మైక్రోబయోమ్ ఉంటుందో, నీ పొట్ట వల్ల ఏదైతే మీ సర్వ అవయవాలు కాపాడబడతాయో అలాంటిది ఎక్స్ట్రాక్ట్ చేసి మళ్ళీ దానికే గుచ్చినారు. అద్భుతం ఏంటి తెలుసా అండి? యాంటీబయాటిక్ తీసుకున్న ఎలకల గ్రూపు రెండు మూడు రోజుల తర్వాత రికవర్ అయిందట. ఏ యాంటీబయాటిక్ తీసుకోకుండా ప్రోబయాటిక్ ఏ గ్రూప్లో అయితే ఇచ్చిండ్రో ఒక నాలుగు రోజులు ముందర రికవర్ అయిందట. మీకు తెలుసో తెలియదో, నేను ట్యాబ్లెట్ వేసుకోవాలన్నా మీరు ట్యాబ్లెట్ వేసుకోవాలన్నా ఫస్ట్ ఎలకల మీద, పిల్లుల మీద, వీటి మీదనే పరిశోధనలు జరుగుతాయి. They are mammals, we are mammals. So అందుకనే మీ అందరికి చెప్పేది ఒక్కటే, పొట్టని ఎట్లా కాపాడుకుంటారో మీ బాధ్యత. నాకు చెప్పలేదు కదా సార్ కేంద్ర ప్రభుత్వం. చెప్పరు, నిన్ను పెళ్లి చేసుకోమని కూడా చెప్పలే కేంద్ర ప్రభుత్వం. నీ ఇంటికి కార్డు వాడు కొట్టలే, నువ్వే కొట్టుకున్నావు. అందుకనే నీ పిల్లాన్ని కాపాడుకోవాలా, నీ కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఎవని బాధ్యత? నీ బాధ్యత. సో ఇట్లా అయిపోయింది సార్ రాష్ట్రం, అప్పుడు అనుకోలేదు సార్. ఎందుకు అనుకోలే? అనుకోమద్దన్నాడా ఆవిడనా? ఆరోగ్యం మీద మనసు పెట్టండి. My dear brothers, journalist, people, everyone, I request, concentrate on yourself, concentrate on your families. ఎందుకంటే ఒక యూనిట్ దెబ్బతిన్నదంటే సర్వనాశనం అయిపోతాం మనం. నేను కొండ జాతి కొండ మీద బతకట్లేదు, నేను మీ అందరి మధ్యలో బతుకుతున్నా. నాకొస్తే ఇన్ఫెక్షన్ మీకు వస్తుంది, మీకు వస్తే నాకు వస్తుంది. అందరం ఈ సమాజంలోనే బతుకుతున్నాం, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, లేకపోతే సమాజం బ్యాలెన్స్ దెబ్బతి. ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికీ, సభ్యులకి ధన్యవాదాలు.